ఓం నమ శివాయ. ప్రసన్నాతో కథా కమామిషుకి స్వాగతం. అసలు ఒక భక్తుడు మోక్షాన్ని ఎలా పొందగలడు అనే విషయంలో శివశర్మ అనే బ్రాహ్మణునకు జరిగిన ఇతిహాసమును గురించి అగస్త్య మహర్షి లోపాముద్రకు చెప్తున్నారు. పూర్వం మధురానగరంలో శివశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగములు, శాస్త్ర పురాణాలు, పూర్వ ఉత్తర మీమాంసలు, ధనుర్వేద, ఆయుర్వేద, నాట్యవేదములు, సమస్త కళలు, మంత్రశాస్త్రములు, అనేక భాషలు నేర్చినవాడు. వృద్ధుడైన తర్వాత ఈ విధంగా అనుకుంటున్నాడు: ఇంతవరకు నేను నా జీవితాన్ని కేవలం చదువుటతోనూ ధన సంపాదనతోనే నా కాలాన్నంతా గడిపాను. ఏనాడు కూడా మోక్షం కొరకు శివుని గాని, విష్ణువుని గాని, జగన్మాతను గాని పూజించలేకపోయాను. యజ్ఞాలు యాగాలు చేయలేకపోయాను. తులసీవన సేవనం, అన్న సంతర్పణలు, దానాలు, ధర్మాలు, ఇతరుల మేలు కోరి ఎటువంటి వాటిని కూడా చేయలేకపోయాను. గోసేవ చేయడం కానీ, కనీసం గోవులకు గోగ్రాసం పెట్టడం కానీ చేయలేకపోయానే అనే బాధతో పలు రకాలుగా విచారించి, మరణించిన తర్వాత మన సంపదలు కానీ, భార్యాపుత్రులు కానీ, మేడలు కానీ మన వెంట రావు కదా అని అనుకుని తాను సంపాదించిన సంపదలను పుత్రులకు సమానంగా పంచి కనీసం ఇకనైనా తీర్థయాత్రలు చేద్దాం అని నిర్ణయించుకున్నాడు. ఒక మంచి రోజు చూసుకుని సప్తమోక్షపురి యాత్ర శ్రేష్టమని భావించి ముందుగా ayodhya కు వెళ్ళాడు. సరయూ నదిలో స్నానం చేసి తర్పణలు, పిండ ప్రదానాలు చేసి పితరులను సంతృప్తిపరిచాడు. బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి ఇలా ఐదు రోజులు అక్కడ గడిపిన తర్వాత తీర్థములకు రాజైన ప్రయాగ చేరాడు. ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం ఎంతో పుణ్యప్రదం. అదే మాఘమాసంలో అయితే మోక్షప్రదం. ఈ తీర్థము ధర్మార్థ కామమోక్ష తీర్థము. ఇక్కడ వేణీమాధవుడు, శూలటంకేశ్వరుడు త్రివేణి సంగమంలో స్నానం చేసిన వారికి సాక్షాత్తు వారే మోక్ష మార్గమును ఉపదేశిస్తారట. ఇక్కడ అక్షయవట వృక్షం దగ్గర బ్రాహ్మణ అన్న సంతర్పణ అక్షయప్రదం అనే విషయాలను తెలుసుకున్న శివశర్మ త్రివేణి సంగమ స్నానాలు చేస్తూ శూలటంకేశ్వరుని, వేణీమాధవులను దర్శిస్తూ బ్రాహ్మణులకు అన్న సంతర్పణలు చేస్తూ మాఘమాసమంతా అక్కడే గడిపాడు. తర్వాత ప్రయాగ నుండి కాశీకి చేరి మొదట దేహాలి వినాయకుని దర్శించి మోదకాలను నివేదించాడు. మణికర్ణికలో స్నానం చేసి దేవర్షి పితృతర్పణలు చేసి పంచగంగా యాత్రలు చేసి విశ్వనాథుని దర్శించి ఆరాధించాడు. బ్రహ్మ సృష్టి అయిన స్వర్గం కన్నా ఈశ్వర సృష్టి అయిన varanasi యే గొప్పది అని భావించాడు. కాశీలోని ప్రజలు ఆ మహాదేవుని చింతన చేయుట వలన నంది, భృంగి మొదలగు శివగణములతో సమానులు. ఇక్కడ మరణ సమయంలో ఆ మహాదేవుడే తారక మంత్రోపదేశం చేస్తారు. మోక్షలక్ష్మిని ప్రసాదించే సప్తమోక్షపురులలో kasi మణివంటిది. ఇక్కడ మరణించిన అన్ని జీవరాశులకు మోక్షం లభిస్తుంది అని భావించి ఇటువంటి కాశీక్షేత్రమును ఇంతవరకు చూడని తన జన్మ వ్యర్థమైందని అనుకున్నాడు. kasi యొక్క మహత్యాన్ని స్వయంగా తెలుసుకున్న శివశర్మ ఒక సంవత్సర కాలం అక్కడే నివసించి ప్రతిరోజు తీర్థయాత్రలు చేసిన సర్వతీర్థములను చూడలేకపోయాడు. కాశీని ఎన్నిసార్లు దర్శించినా శివశర్మకు తృప్తి కలగలేదు. అందుకే ఇంకా చూడాల్సిన నాలుగు మోక్షపురములను చూసి మళ్లీ తిరిగి varanasi క్షేత్రానికి రావాలనుకున్నాడు శివశర్మ. తర్వాత varanasi నుండి బయలుదేరి మహాకాళపురి అయిన ujjain చేరుకున్నాడు. జీవులను పాపముల నుండి రక్షిస్తుంది కనుక అవంతి అని పిలువబడుతుంది. ఉజ్జయినిలో శవం ఎంత కాలుతున్ననూ దుర్గంధపూరితం కాదట.
ఇక్కడికి యమదూతలకు కూడా ప్రవేశం లేదట. ఇక్కడ ఆ మహాకాలుడే ఒకే జ్యోతిర్లింగ రూపంలో హాటకేశ్వరుడుగా, మహాకాళేశ్వరుడుగా, తారకేశ్వరుడుగా ఉంటూ ముల్లోకాలలో వ్యాపించి ఉన్నాడు. మహాకాళుని దర్శించిన వారికి పాపములు తాకవు, యమభటులు చూడరు. ఎవరైతే నిరంతరం మహాకాళ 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 అని స్మరిస్తూ ఉంటారో వారిని ఆ శివకేశవులే స్మరిస్తారు. ఆ మహాకాళుని దర్శించి ఆరాధించిన శివశర్మ తర్వాత కాంచీపురాన్ని చేరుకున్నాడు. కంచిలో చేయాల్సిన తీర్థ విధులను చేస్తూ అక్కడ ఏడు రోజులు ఉండి తర్వాత ధర్మార్థ కామ మోక్షములకు ద్వారమైన ద్వారకను చేరుకున్నాడు. ద్వారకలోని ప్రాణుల ఎముకలపైన, ద్వారకావాసుల చేతులపైన శంఖచక్ర చిహ్నాలు ఉంటాయి. ద్వారకానామాన్ని, తులసినామాన్ని జపిస్తూ ఉచ్చరిస్తూ నొసటన గోపీచందనాన్ని ధరించి ఎవరైతే ఉంటారో వారి వద్దకు వెళ్ళవద్దని, వారికి దూరంగా ఉండమని యమధర్మరాజు తన యమభటులను హెచ్చరిస్తారట. ద్వారకలో మరణించిన వారు సారూప్యముక్తిని పొంది చతుర్భుజులు పీతాంబరధారులై Vaikuntam లో నివసిస్తారు. ద్వారకలో చేయాల్సిన తీర్థవిధులను నిర్వర్తించిన తర్వాత హరిద్వారమునకు వెళ్ళాడు శివశర్మ. haridwar, గంగాద్వార్, మోక్షద్వార్, మాయాపురి అనే నామములతో కూడా పిలువబడుతుంది. ఇక్కడ గంగానది భాగీరథి అని పేరుతో ప్రసిద్ధమైంది. ఇక్కడ Ganga స్నానం చేసిన వారు విష్ణులోకంలో నివసిస్తారు. శివశర్మ haridwar లో చేయాల్సిన తీర్థవిధులను నిర్వర్తించి కాస్త జనబాహుళ్యానికి దూరంగా Ganga తీరాన ప్రశాంతంగా కూర్చుని భోజనం చేయడానికి సిద్ధమైనాడు. కానీ ఇంతలో తీవ్రమైన చలిజ్వరంతో వణికిపోయి కింద పడిపోయాడు. తన ఊరు, భార్యాపుత్రులు గుర్తుకు వచ్చి చింతించాడు. అయినా భాగీరథి తీరంలో మరణించబోతున్న నాకు చింత ఎందుకు, నాకు moksham నిశ్చయం అని నమ్మి వివేకం తెచ్చుకుని శివకేశవులను ధ్యానించాడు. అలా పద్నాలుగు రోజులు మరణయాతన అనుభవించి మృతి చెందాడు. Vaikuntam నుండి పుణ్యశీలుడు, సుశీలుడు అను ఇద్దరు Vishnu duthalu విమానంలో వచ్చి శివశర్మను ఆ divya vimanam లోకి తీసుకుని వెళ్ళగానే శివశర్మ దివ్య దేహాన్ని ధరించి చతుర్భుజులు, పీతాంబరం, దివ్యాభరణాలు ధరించి అలా ఆకాశ మార్గంలో దివ్యంగా వెలుగుతూ వారితో ప్రయాణించాడు. శివశర్మ మరణం సమీపించింది అని భయపడక చిత్తశుద్ధితో శివకేశవులను ధ్యానించాడు. ఫలితం వైష్ణవలోకానికి చేరుకున్నాడు. అందుకే ప్రతి మానవుడు అంతరంగంలో భగవంతుని నింపుకోవాలి. ఇంతకీ శివశర్మ యొక్క విష్ణులోక ప్రయాణం ఎలా జరిగింది అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈలోగా ప్రసన్నాతో కథా కమామిషు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. నోటిఫికేషన్స్ వస్తాయి. ధన్యవాదాలు.